Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కృష్ణప్రసాద్కి కోర్టు వారు బెయిల్ ఇవ్వడంతో భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శారద అలాగే మీరా కూడా సంతోషపడుతూ ఉంటారు. అపూర్వ, శరత్చంద్ర ఇద్దరూ కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, నీ రుణం ఈ జన్మకు నేను తీర్చుకోలేనా అని అంటారు. మావయ్య, మా అమ్మని మీరు చంపారని మీపై నింద మోపిన ఆ అపూర్వని జైల్లో పెట్టించిందాకా నేను నిద్రపోను. మీరు ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా ఆ కెమెరాని తీసుకువచ్చి కోర్టు వారికి అప్పగించి ఆ రాక్షసిని జైలుకు పంపిస్తాను. అప్పటిదాకా మీరు సంతోషంగా ఉండాలి మామయ్య. అందుకే ఎంత కష్టమైనా ఎన్ని అబద్ధాలు ఆడి అయినా ఇదిగో రెండు లక్షలు తీసుకొచ్చి మీకు బెయిల్ని ఇప్పించాను. అలాగే వారం రోజుల్లో ఖచ్చితంగా అసలు సాక్ష్యాలు తీసుకురమ్మని జడ్జి గారు చెప్పారు కదా, ఖచ్చితంగా ఆ సాక్ష్యాలు తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి చెప్పిందంటే చేస్తుందండి అని అంటుంది మీరా. అవును, నా కోడలు ఖచ్చితంగా చేస్తుంది అని అంటుంది శారద. ఇక భూమిని, మీరాని, శారదని చూస్తూ, చూడండి, ఆడవాళ్ళు ఒకప్పుడు ఏమీ చేయలేరు, వంటింటి కుందేళ్లే అన్న వాళ్ళకి మీ ముగ్గురు సమాధానం చెప్తారు. శారద, మీరా, అమ్మ భూమి, చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని ఖచ్చితంగా నేను గగన్ దగ్గరే ఉంటాను అనగానే అలా అంటారేంటి అని అంటుంది మీరా. చూడు మీరా, ఇకపై మీరు కూడా గగన్ ఇంటికే రావాలి. ఎందుకంటే గగన్ నా పెద్ద కొడుకు, చెర్రీ నా రెండో కొడుకు, నాకు ముగ్గురు కూతుర్లు. అనుకోకుండా మీ ఇద్దరిని పెళ్లి చేసుకున్నాను, శారదని బాధ పెట్టాను. కానీ ఇకపై అలా జరగకూడదని అనుకుంటున్నాను. నా కొడుకు చీ తూ అన్నా నేను నా కొడుకు దగ్గరే ఉంటాను అని అంటారు కృష్ణప్రసాద్. ఇక మీరా జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. అవును, శారద పసుపు కుంకాలు నేను తీసుకున్నాను, కానీ ఎప్పుడు తను మౌనంగానే ఉంది అని చెప్పి అక్క అని అంటుంది మీరా. మీరా, నన్ను అక్క అన్నావా అని అంటుంది శారద. అవునక్క, నీ పసుపు కుంకుమలు తీసుకున్నాను, కానీ నిజం చెప్పాలి అంటే ఇల్లరికం అల్లుళ్ళు అంటే ఎలా ఉండకూడదో ఎలా ఉండాలో అన్నది ఆయన చూస్తే అర్థమైంది. ఇక నేను అన్నయ్య ఇంట్లో ఉండను భూమి, నేను కూడా మీ ఇంటికే వచ్చేస్తాను, అందరం కలిసిమెలిసి ఉందాము అని అంటూ ఉంటుంది మీరా. ఇక చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ, పెద్దమ్మ, మనందరం గగన్ నీ దగ్గరే ఉంటాము, నాన్న కూడా మనతో పాటే ఉంటాడు, అప్పుడు మన కష్టాలు పోతాయి అని అంటారు చెర్రీ. అవును చెర్రీ, ధైర్యంగా అన్నయ్యతో మాట్లాడతాను, వెళ్దాము, నాన్న బయటకు వచ్చేశాడు కదా అని అంటుంది మీరా. అత్తయ్య, ఇక మనకి కష్టాలన్నీ పోయాయి, కృష్ణప్రసాద్ మామయ్య ఇక మన ఇంటికి వచ్చేస్తారు, అలాగే మీరా అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు, ఇక మనం పెద్ద ఇంట్లోకి వెళ్ళాలి అని అంటుంది భూమి. అవును భూమి, గగన్ పైకి కోపంగా ఉన్నా వాళ్ళ నానంటే పంచప్రాణాలు, అందుకే గగన్ ఇక్కడికి రాకపోయినా వాళ్ళ నాన్న గురించి ఆలోచిస్తాడు అని అంటుంది. అవును, ఎందుకంటే మీకు ఒంట్లో బాగోనప్పుడు బావ ఎంతగా కష్టపడ్డాడో ఇప్పుడు పైకి కనిపించడం లేదు, కానీ బావకు కూడా లోపల చాలా బాధ ఉందత్తయ్య. ఆ బాధ పోగొట్టాలి అంటే మనం ఇంటికి వెళ్ళాలి అని అంటుంది. అవునవును అని చెప్పి ఇక శారద అలాగే భూమి ఇంటికి చేరుకుంటారు. ఇటు శివ పూర్ణి ఇద్దరు, అమ్మా వదిన మీ ఇద్దరు సాధించారు, అన్నయ్యకి అబద్ధం చెప్పి రెండు లక్షలు తీసుకొని నాన్నకి బెయిల్ తీసుకొచ్చారు అని అంటుంది పూర్ణి. అవును, మామయ్యకి బెయిల్ వచ్చేసింది, అలాగే బావకి తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇంతలో గగన్ వస్తారు. వీళ్ళ నలుగురు డాన్సులు వేస్తూ ఉంటే చూస్తూ, ఏంటమ్మా ఏంటి భూమి చాలా అబద్ధాలు చెప్పి నా దగ్గర రెండు లక్షలు తీసుకువెళ్లారు, ఎవరో అమ్మాయికి క్యాన్సర్ అని చెప్పి భూమితో కలిసి నువ్వు కూడా చేతులు కలిపావా, ఆ మూర్ఖుడు ఆ కృష్ణప్రసాద్కి బెయిల్ తీసుకొచ్చారా అనగానే, ఒరే గగన్ ఒకటి మాత్రం నిజం, మీ నాన్న మూర్ఖుడు కాదు, ఇంకొక వారం రోజుల్లో నా కోడలు అసలైన నేరస్తులని ఉరికంబం ఎక్కిస్తుంది, అప్పుడు మీ నాన్న ఏ తప్పు చేయలేదని నువ్వే తెలుసుకుంటావు. అమ్మ భూమి వీడిలాగే కోపంగా ఉంటాడు, పద పద మనం వంటింట్లో వీళ్ళందరికీ అంటే మన కుటుంబం పెద్దదైంది కదా అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇక్కడ ఉన్నది ఎవరు, శివ, నేను, పూర్ణి, భూమి, నువ్వే కదా అనగానే, బావా ఇంకా సేపట్లో నీకు పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది, వెళ్ళు వెళ్ళు, ఆ రెండు లక్షల గురించి ఆలోచించొద్దు బావా అని అంటుంది. ఏ నువ్వే కదా మా అమ్మని మార్చేశావు, కనీసం నా మాట వినకుండా చేస్తున్నావు అనగానే, బావా ఎందుకు నాపై అరుస్తావు, ప్రతిరోజు అరుస్తుంటావు, నన్ను కావాలనే టామ్ అండ్ జెర్రీ ఆటలు ఆడిస్తుంటావు, ఇప్పుడేమో మంచి పని చేసినా ఇలా కోపంతో నువ్వేమో అరుస్తున్నావు, వద్దు బావా వద్దు వద్దు, నువ్వు అరవడం వద్దు, నేను నీతో మాట్లాడడం వద్దు అనగానే, పని అయిపోయింది కదా ఎన్ని కబుర్లైనా చెప్తావు అని చెప్పి ఇక గగన్ కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర కోర్టులో జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అపూర్వ అపూర్వ అని అంటారు. ఆ చెప్పు బావా అనగానే, ఏంటి అపూర్వ, భూమి ఏదో కెమెరా తీసుకుని వచ్చి సాక్ష్యం ఇస్తానంటుంది, అంటే కేపీ శోభాచంద్రని చంపలేదా అనగానే, బావా నువ్వు వాళ్ళ సాక్ష్యాలనేవి నమ్ముతున్నావా? భూమి అలాగే అటువైపు శారద ఇద్దరూ కలిసి కేపీని బయటికి తీసుకురావాలని ఇలాంటి అబద్ధపు సాక్ష్యాలు ఉన్నాయని తీసుకొచ్చారు. వారం రోజుల తర్వాత మళ్ళీ అడుగుతూ ఉంటారు స్టే. అలా కేపీ బయటే ఉంటాడు. అసలు ఆ కేపీ గగన్ ఇద్దరూ కలిసి భూమి ఆస్తిని కాజేయాలని ఇలా మన ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకోలేదని నిజం తెలిసినా తన్ని భారీగా అంగీకరించకపోయినా తన ఇంట్లోనే ఉంటుంది. ఆ గగన్ గాడే రెండు లక్షలు రూపాయలు బెయిల్పై ఆ కేపీకి హెల్ప్ చేశాడు. ఇప్పుడేమర్థమవుతుంది? మనందరి దగ్గర తండ్రి కొడుకులిద్దరూ కోపంతో ఉంటారు. కానీ లోపల మాత్రం వాళ్ళిద్దరూ మన కుటుంబానికి చేయవలసిన గాయాలు చేసేశారు బావా. మీరా ఇంకాసేపట్లో వస్తుంది, మీరాకి నువ్వు భయం చెప్పాలి అని అంటుంది అపూర్వ. సరే అపూర్వ, వారం రోజుల తర్వాత భూమి సాక్ష్యాలు తీసుకొస్తానంటుంది కదా, నిజంగా సాక్ష్యాలు తీసుకురాపోతే కోర్టు వారు అడగడం కాదు, నేనే తన మెడలో ఉన్న తాలిబొట్టుని ఆ గగన్ గాడి ముఖాన విసిరికొట్టి నా కూతుర్ని నేను తీసుకొస్తాను అనగానే, ఆ పని చెయ్యి బావా, అది ఇక్కడికి వస్తే దానికి విషయం పెట్టి చంపేస్తాను అని అనుకుంటుంది అపూర్వ. ఇక కృష్ణప్రసాద్ ఒక హోటల్కి వెళ్తారు, చక్కగా ఫ్రెష్ అవుతారు. ఇటువైపు గగన్ని, భూమిని, చెర్రీని అందరినీ గుర్తు చేసుకుంటారు. శారదకి చేసిన అన్యాయం, అలాగే భూమి వాళ్ళ అమ్మకి అనుకోకుండా తెలియకుండా ఆ బొమ్మల కంపెనీకి ఇక తను మంట పెట్టడం, అలాగే వాళ్ళు సంతోషంగా ఉండాలి అంటే ఒక్కరి చావుతోనే అది అవుతుంది. ఒక్కరి చావు అనేది జరిగితే అన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఇంకా నేను ఆ మనిషిని బ్రతికుంచడం కాదు, దాన్ని చంపేస్తేనే మా ఇళ్ళకి పట్టిన దరిద్రం పోతుంది అని చెప్పి ఇక హోటల్ నుండి బయటికి వచ్చి అపూర్వకి కాల్ చేస్తారు కృష్ణప్రసాద్. ఏంటి కేపీ ఫోన్ చేశావు అనగానే, అపూర్వ నీతో నేను మాట్లాడాలి, అక్కడికే రావాలా లేకపోతే నేను చెప్పిన ప్లేస్కి వస్తావా అని అంటారు కృష్ణప్రసాద్. ఏ వచ్చేం చెప్తావు, పోలీసులు బాగా కుమ్మారు, నీ కొడుకు రెండు లక్షలు ఇచ్చి బెయిల్పై బయటికి వచ్చావు, అలాగే సాక్ష్యం వచ్చేదాకా నువ్వు ఆగలేవా అనగానే, అపూర్వ సాక్ష్యం అనేది నా దగ్గర ఉంది, ఆ కెమెరా నా దగ్గర ఉంది అని అంటారు. అవునా కేపీ, నీ దగ్గర కెమెరా లేదని ఏదో వాగేశాను, చెప్పు ఎక్కడికి రమ్మంటావో అనగానే, ఇక ఊరు చివరున్న శ్మశానం దాటాక ఒక పెద్ద కొండలుంటాయి, అక్కడికి రా అని అంటారు. ఇక అపూర్వ వస్తున్నాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా కేపీ నన్ను టార్గెట్ చేస్తాడు, అంతకంటే ముందు కేపీని చంపేసేసి ఆ కెమెరాని నేను దక్కించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటువైపు ఆ కెమెరాని అంతం చేస్తే ఇక ఈ జన్మలో ఆ భూమి చెప్పిన మాటలు కోర్టు వారు నమ్మరు, ఇటు బావా నమ్మడు. అలాగే ఆ కేపీ చచ్చిపోతాడు కాబట్టి ఇక ఆ కేపీకి ఈ ఇంటికి, ఆ శారదా గగన్కి ఈ ఇంటికి సంబంధం ఉండదు అని చెప్పి ఇక కొంతమంది రౌడీలని మాట్లాడుతుంది. అలాగే రత్నతో తిరిగిన ఆ రౌడీకి కూడా కాల్ చేసి ఒక ఐడియా వేస్తుంది అపూర్వ. ఇటువైపు కేపీ అపూర్వ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటపూర్వ ఎక్కడి నుండి ఫోను అని అంటారు శరత్చంద్ర వెనకాల నుండి వచ్చి. ఆ బావా కేపీనే ఫోన్ చేశాడు, అందుకే వెళ్తున్నాను. ఒకవేళ కేపీ మారితే ఇంటికి తీసుకొద్దాం బావా, మీరా చెర్రీ ఇద్దరూ చూసారా చాలా బాధపడుతున్నారు అనగానే, చూడు ఆ కృష్ణప్రసాద్ ఎందుకు రమ్మన్నాడో నాకు తెలీదు కానీ అనగానే, బావా నేను వెళ్ళి కూల్గా మాట్లాడతాను, నువ్వు వెనకాలేరా, ఆ కేపీ ఏం చెప్తాడో విందువు అనగానే, సరే అపూర్వ అని అంటారు శరత్చంద్ర. ఇప్పుడు కేపీ చావుని కళ్ళారా బావ చూస్తాడు. అనుకోకుండా కేపీ చచ్చిపోబోతున్నాడు. అయ్యో కేపీ, రేపటి నుండి నువ్వు లేని ఇవి ఎలా జరుగుతాయో అని చెప్పి నీ గురించి నీ కొడుకు నిజం తెలుసుకోకముందే నువ్వు చావబోతున్నావు. అయ్యో కేపీ, నీకే ఎన్ని తెలివితేటలుంటే నీతో ఫస్ట్ నుండి ఇప్పటిదాకా ఎన్నో పనులు చేయించాను, మరి అపూర్వ గురించి ఎందుకు అంత తక్కువగా ఆలోచించావు? వస్తున్నా కేపీ, ఆఖరి చూపులు బాగా అపూర్వాన్ని చూసుకో అని చెప్పి ఇక కేపీ దగ్గరికి బయలుదేరుతుంది అపూర్వ. ఇక చేతిలో కత్తి పట్టుకొని, ఏంటి అపూర్వ వచ్చేసావా? ఎన్నో నేరాలు ఎన్నో ఘోరాలు చేసి నువ్వేమో మహాపతివ్రతలాగా తప్పించుకుంటావు, నన్ను ఇరికిస్తున్నావు ఎందుకు అనగానే, అయ్యో ఇంకా ఏం చూస్తావో తెలుసా, శారదని గగన్ని భూమిని అలాగే నీ కొడుకు చెర్రీని చంపేస్తాను అనగానే, ఓ అవునా, మరి ఎలా అపూర్వ, మరి ఇన్ని చేస్తున్నా నిన్ను దగ్గర నుండి చూస్తూ ఇంకా నీ తప్పుల్ని క్షమించే ఓపిక నాకు లేదు అపూర్వ. నేను ఎలాగూ జైలుకు వెళ్తాననుకుంటున్నాను, కానీ నిన్ను చంపేసి నా కుటుంబాన్ని సంతోషాన్నిచ్చి నేను జైలుకి వెళ్ళడం భావ్యమని నాకు ఆ దేవుడు అందరూ చెప్తున్నారు. అందుకే కేవలం అందుకే నిన్ను చంపేయబోతున్నాను అనగానే, హే కేపీ ఏం మాట్లాడుతున్నావు, నన్ను చంపద్దు అనగానే, నిన్ను చంపద్దు అంటే నేను ఎందుకు వదులుతాను, నీ వల్లే కదా అందరూ కష్టాలు పడుతుంది. భూమి అమ్మ శోభాచంద్ర చెల్లమ్మని పొట్టని పెట్టుకుని భూమిని నువ్వు అనాథన చేశావు. ఇప్పుడు నా కొడుకు నా కూతురు ఇద్దరూ తండ్రి ఉన్నా తండ్రి చచ్చిన వాడితో సమానమని అర్థం చేసుకుని ఒంటరిగా ఇన్ని సంవత్సరాలు నా శారద గగన్ పూర్ణి బ్రతుకుతున్నారు. వీళ్ళందరి మానసిక క్షోభకి వీళ్ళందరి బాధలకు కారణానికి నువ్వే అయ్యావు. అందుకే నీ ఒక్కదాని చావుతో వాళ్ళందరి జీవితాల్లో సంతోషాన్ని నింపుతాను, చచ్చిపో అని చెప్పి ఇక కత్తి తీస్తాడు. కేపీ ప్లీజ్ నన్ను చంపొద్దు అనగానే ఇంతలో శరత్చంద్ర, హే కేపీ శోభాచంద్రని చంపావు, ఇప్పుడు అపూర్వను కూడా చంపుతావా, నీకెంత ధైర్యం రా అని చెప్పి ఇక గన్నుని గురిపెడుతూ ఉంటారు. ఇటువైపు కేపీ మాత్రం అవేమీ పట్టించుకోకుండా అపూర్వని వెంబడిస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే అపూర్వ పెట్టిన రౌడీలు కొండ వెనక నుండి వచ్చి కేపీని నోరు మూసేసి తీసుకుని వెళ్తారు. ఇటువైపు అపూర్వ పరుగు పరుగున, బావా వాడు నువ్వు రావడంతో ప్రాణభయంతో వెళ్ళిపోయాడు బావా, పద పద అని చెప్పి ఇక శోభాచంద్రాని శరత్చంద్రని తీసుకువెళ్తూ ఉండగా ఇటువైపు కేపీని రౌడీలు ఇక పొడుస్తూ ఉంటారు. కేపీ మాత్రం వసే అపూర్వ, ఈరోజు నీ చావు అని చెప్పి రక్తపు మడుగులో కేపీ మరోసారి అపూర్వ అని వస్తూ ఉంటే కేపీ అని అంటారు శోభ శరత్చంద్ర. కేపీ ఒళ్ళు నిండా గాయాలు, ఇక బ్లడ్ వస్తూ ఉంటుంది. రౌడీలు పారిపోతారు. ఇటువైపు కేపీ అయినా తన ప్రాణాలు నిలగొట్టుకుని తన సెల్ ఫోను జోబులో సరిచూసుకొని ఇక అపూర్వ నీ అంతం తప్పదు, నువ్వు చచ్చిపోతావు, ఈరోజు నిన్ను చంపుతాను అని చెప్పి అంటూ ఉండగానే కరెక్ట్గా అప్పుడే అటువైపు నుండి గగన్ వస్తూ ఉంటారు. కేపీ రక్తపు మడుగులో ఉండడం చూసి ఒక్కసారిగా పరుగు పరుగున కృష్ణప్రసాద్ని పట్టుకుంటారు గగన్. ఇక ఇటువైపు శరత్చంద్ర, అపూర్వ, కేపీ కేపీ ఎవరు నిన్ను ఇలా చేశారు, నన్ను చంపాలనుకున్నావు అనగానే ఇంత ఇక కృష్ణప్రసాద్ గగన్, నాన్న గగన్, ఆఖరి నిమిషంలో నిన్ను చూడాలనుకున్నాను, కానీ ఆ దేవుడు నన్ను చూశాడు. అదిగో అసలైన హంతకురాలు, అలాగే దాన్ని ఖచ్చితంగా ఊరి కంబం ఎక్కించు. భూమి దేవత, భూమి శోభచంద్ర కూతురే కాదు, నువ్వు చిన్నప్పుడు పెంచిన నీ సిరిమువ్వే మన భూమి. మన భూమిని నువ్వు దేవతగా చూడు, నన్ను నాన్న అని పిలువు అనగానే ముందు హాస్పిటల్కి రండి అని చెప్పి అంటూ ఉంటారు. వద్దు, నేను ఆనందంగా చనిపోతాను, దానికంటే ముందు ఆ అపూర్వ దుర్మార్గురాలని ఇదిగో తనతో మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ చేశాను, ఈ సెల్ ఫోన్ని నువ్వు పోలీసులకివ్వు, అపూర్వ జైలుకు వెళ్తుంది అని అంటారు. నాన్న అని అంటారు. చాలు, ఈ జన్మకి చాలు, నా కొడుకు చేతుల్లో నా ప్రాణాలు విడుస్తున్నాను. ఈ సెల్ ఫోన్లో అపూర్వ ఆధారాలు ఉన్నాయి, ఇంకొక జోబులో భూమి వాళ్ళమ్మ శోభాచంద్ర చెల్లమ్మని చంపిన వీడియో కెమెరా ఉంది. ఈ రెండు కోర్టు వారికి ఇవ్వండి. నేను తప్పు చేయలేదు నాన్న, నేను మినిన్ను శారదని అలాగే పూర్ణిని చంపేస్తారు అన్న ఒక్క భయంతో నేను మీరా మెడలో తాలిబొట్టు కట్టాను. మీరు ఎక్కడో ఒకచోట ప్రాణాలతో ఉంటారని నాకు తెలుసు. ఎప్పటికైనా నన్ను నువ్వు క్షమిస్తావని నాకు తెలుసు. కానీ నా చావు ఆంచుల్లో నువ్వు వచ్చి నన్ను పట్టుకోవడంతో నాకు నా శ్వాస నా శ్వాస గాలిలోకి ప్రశాంతంగా కలిసిపోతుంది అని చెప్పి ఇక గగన్ చేతిలో ప్రాణాలు విడుస్తారు కేపీ. ఇటువైపు శరత్చంద్ర కేపీ అని అరుస్తూ బాధపడుతూ ఉంటారు. వీడు చచ్చాడు కదా, ఇక నిజాలన్నీ వీడి దగ్గరే ఉన్నాయి, వీడిని ఎలాగైనా అని చెప్పి అనుకుంటూ ఉండగానే గగన్ కృష్ణప్రసాద్ ముఖాన్ని చూసి కుమిలిపోతూ నాన్నా నన్ను క్షమించు అని చెప్పి తన శవంతో ఇక చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతారు గగన్. ఈరోజు రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రోజు ఖచ్చితంగా కేపీ మరణించబోతున్నారు. కేపీ చనిపోయాక ఎలా మలుపులు తిరగబోతుంది, గగన్ భూమి జీవితం ఎటువైపుకు వెళ్తుంది, అపూర్వ అందరూ అనుకున్నట్టే మరి ఉరిశిక్ష వేయబోతారా? తగిన సాక్ష్యాలు గగన్ చేతికి ఇచ్చి కన్ను మూసిన కేపీ ఆఖరి కోరిక, అటువైపు అపూర్వ జైలుకు వెళ్ళడం, అవన్నీ భూమి గగన్ చేయబోతున్నారా? అలాగే చాలా ఎమోషనల్గా రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.